నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము పంచమః సర్గః, ఐదవ సర్గ. రాముడు సీతను స్మరించుచు విలపించుట. సాతు నీలేన విధివత్ స్వారక్షాసు సమాహితా సాగరస్యోత్తరే తీరే సాధు సా వినివేశితా. నీలుడు యథావిధిగా సావధానము చేయుచు బాగుగా రక్షించుచున్న ఆ సేన సముద్రము ఉత్తర తీరమునందు బాగుగా నిలపబడెను. మైందశ్చ ద్వివిదశ్చోభౌ తత్ర వానర పుంగవౌ విచేరతుశ్చ తాం సేనాం రక్షార్థం సర్వతో దిశం. వానరశ్రేష్ఠులైన మైంద ద్వివిదులు ఇద్దరూ రక్షణము నిమిత్తము ఆ సేనలో అన్ని దిక్కులందు సంచరించిరి. నివిష్టాయాం తు సేనాయాం తీరే నదనదీపతేః పార్శ్వస్థం లక్ష్మణం దృష్ట్వా రామో వచనమబ్రవీత్. సముద్ర తీరమునందు సైన్యము నిలచిన పిమ్మట రాముడు ప్రక్కనే ఉన్న లక్ష్మణునితో ఇట్లు పలికెను. శోకశ్చ కిల కాలేన గచ్చతాహ్యపగచ్చతి మమ చాపశ్యతః కాంతామహన్యహ నివర్ధతే. కాలము గడచుచుండగా శోకము శాంతించునని చెప్పుదురు, కాని నా ప్రియురాలు కనబడకుండుట చేత నా శోకము రోజు రోజుకు వృద్ధి చెందుతున్నది. నమే దుఃఖం ప్రియా దూరే నమే దుఃఖం హృతేతి చ ఏతదేవానుశోచామి వయోస్యాహ్యతి వర్తతే. ప్రియురాలు దూరముగానున్నందుకు నాకు దుఃఖము లేదు, ఆమె హరింపబడినందుకు నాకు దుఃఖము లేదు. ఆమె వయస్సు దాటిపోవుచున్నది, దీనిని గూర్చియే విచారించుచున్నాను. వాహి వాతయతః కాంతా తాం స్పృష్ట్వా మామపి స్పృశ త్వయి మే గాత్ర సంస్పర్శశ్చంద్రే దృష్టి సమాగమః.
ఓ వాయువా, నా ప్రియురాలు ఉన్న వైపు నుండి ఇటు వీచుము. ఆమెను స్పృశించి నన్ను కూడా స్పృశించుము. నీ ద్వారా నాకు నా ప్రియురాలి శరీరము స్పర్శ లభించును. ఆమె చూచిన చంద్రుని చూచుటచే ఆమె చూపులతో నా చూపులకు సంబంధము ఏర్పడును. తన్మే దహతి గాత్రాణి విషం పీతమివాశయే హానాథేతి ప్రియా సా మాం హ్రియమాణాయదబ్రవీత్. హరింపబడుచున్న సమయమునందు నా ప్రియురాలు హా నాథా అని విలపించి ఉండును. అది నా మనస్సులో ఉండి త్రాగిన విషము వలె నా అవయవములను కాల్చివేయుచున్నది. తద్వియోగేంధనవతా తచ్చింతా విమలార్చిషా రాత్రిం దివం శరీరం మే దహ్యతే మదనాగ్నినా. ఆమె వియోగము అనే కట్టెలు ఆమెను గూర్చిన చింత అనే తీవ్రమైన జ్వాలలు గల మన్మథాగ్ని రేయింబవళ్ళు నా శరీరమును కాల్చివేయుచున్నది. అవగాహ్యార్ణవం స్వప్స్యే సౌమిత్రే భవతా వినా ఏవం చ ప్రజ్వలన్ కామో నమాం సుప్తం జలే దహేత్. ఓ లక్ష్మణ, నీవు లేకుండగా నేనొక్కడనే ఈ సముద్రములో దిగి పడుకొనెదను. ఈ విధముగా సముద్రములో నిద్రించుచున్న నన్ను ప్రజ్వలించుచున్న కామము కాల్చకుండా ఉండునేమో. బహ్వే తత్కామయానస్య శక్యమేతేన జీవితుం యదహం సా చ వామోరురేకాం ధరణిమాశ్రితౌ. నేను ఆమె ఒకే భూమి మీద ఉన్నాము అనునదియే కామాతురుడనైన నాకు ఎంతో గొప్ప విషయము. దీనిచేత జీవించుటకు శక్యమగును. కేదారస్యేవ కేదారః సోదకస్య నిరోధకః ఉపస్నేహేన జీవామి జీవంతీం యచ్ఛృణోమి తాం. ఆమె జీవించి ఉన్నదని వినుటచే నీళ్లు లేని వరిచేను నీళ్లు ఉన్న వరిచేను ప్రక్కన ఉండుటచే దాని తడి తగిలి జీవించినట్లు జీవించుచున్నాను. కదాను ఖలు శుశ్రోణీం శతపత్రాయతే క్షణాం విజిత్య శత్రూన్ ద్రక్ష్యామి సీతాం స్ఫీతామివ శ్రియం. నేను శత్రువులను జయించి అందమైన కటి ప్రదేశము, పద్మముల వంటి నేత్రములు గల సమృద్ధమైన రాజ్యలక్ష్మి వలె ఉన్న సీతను ఎన్నడు చూడగలనో కదా. కదా సుచారుదంతోష్ఠం తస్యాః పద్మమివాననం ఈషదున్నామ్యపాస్యామి రసాయనమివాతురః. అందమైన దంతములు ఓష్ఠములు కల పద్మతుల్యమైన ఆమె ముఖము కొంచెము పైకెత్తి రోగి శరీరారోగ్యవర్ధకమైన రసాయము అనే ఔషధమును త్రాగినట్లు ఎన్నడు త్రాగెదనో. తౌ తస్యాః సహితౌ పీనౌ స్తనౌ తాళఫలోపమౌ కదా ను ఖలు సోత్కంపౌ హసంత్యా మాం భజిష్యథః. దగ్గరగా కలిసి ఉన్నవి, బలిసినవి, తాళఫలముల వలె ఉన్నవి, కదలుచున్నవి అయిన ఆమె స్తనములు నాకు ఎప్పుడు ఆనందము కలిగించునో కదా. సానో నమసితాపాంగీ రక్షో మధ్యగతా సతీ మన్నాథానాథహీనేవ త్రాతారం నాధిగచ్చతి. నల్లని నేత్రాంతములు గల ఆ సీత రాక్షసుల మధ్య ఉన్నదై నాథుడనైన నేను ఉన్నను నాథుడు లేనిది వలె రక్షకులెవ్వరూ లేక దుఃఖించుచున్నది. కథం జనకరాజస్య దుహితా మమ చ ప్రియా రాక్షసీ మధ్యగా శేతే స్నుషా దశరథస్య చ. జనక మహారాజు కూతురు, నా భార్య, దశరథుని కోడలు అయిన ఆ సీత రాక్షస స్త్రీల మధ్య ఎట్లు శయనించుచున్నదో కదా. అవిక్షోభ్యాణి రక్షాంసి సా విధూయోత్పతిష్యతి విధూయ జలదాన్ నీలాన శశిలేఖా శరత్స్వివా. శరత్కాలమునందు చంద్రరేఖ నల్లని మేఘములను తప్పించుకొని పైకి వచ్చినట్లు ఆమె క్షోభింపశక్యము కాని రాక్షసులను దూరముగా త్రోసివేసి పైకి రాగలదు. స్వభావతనుకా నూనం శోకేనానశనేన చ భూయస్తనుతరా సీతా దేశకాల విపర్యయాత్. స్వభావము చేతనే సన్నగా ఉండు సీత దేశకాలముల వైపరీత్యము వలన శోకము చేతను భుజించకపోవుట చేతను ఇంకనూ చిక్కిపోయి ఉండును. కదాను రాక్షసేంద్రస్య నిధాయోరసి సాయకాన్ సీతాం ప్రత్యాహరిష్యామి శోకముత్సృజ్య మానసం. రావణుని వక్షస్థలముపై బాణములను ప్రయోగించి మనస్సులోని శోకమును తొలగించుకొని సీతను ఎప్పుడు తిరిగి తీసుకొని వచ్చెదనో కదా. కదాను ఖలు మే సాధ్వీ సీతాసురసుతోపమా సోత్కంఠాకంఠమాలంబ్య మోక్ష్యత్యానందజం జలం. పతివ్రత దేవతా స్త్రీతో సమానురాలు అయిన సీత బెంగతో నా కంఠమును కౌగిలించుకొని ఆనందము వలన కలిగిన కన్నీళ్లను ఎప్పుడు విడుచునో కదా. కదా శోకమిమం ఘోరం మైథిలీ విప్రయోగజం సహసా విప్రమోక్ష్యామి వాసః శుక్లేతరం యథా.
సీతా వియోగము వలన కలిగిన ఈ శోకమును మాసిపోయిన వస్త్రమును విడచినట్లు వెంటనే ఎప్పుడు విడచెదనో. ఏవం విలపతస్తస్య తత్ర రామస్య ధీమతః దినక్షయాన్మందవపుర్భాస్కరోస్తముపాగతః. బుద్ధిమంతుడైన రాముడు అక్కడ ఈ విధముగా విలపించుచుండగా పగలు గడిచిపోవుటచే మందమైన శరీరము గల సూర్యుడు అస్తమించెను. ఆశ్వాసితో లక్ష్మణేన రామః సంధ్యాముపాసత స్మరన్ కమలపత్రాక్షీం సీతాం శోకకులీకృతః. పద్మపత్రముల వంటి నేత్రములు గల సీతను స్మరించుచు శోకముతో బాధపడుచున్న ఆ రాముడిని లక్ష్మణుడు ఓదార్చెను. పిదప ఆతడు సంధ్యను ఉపాసించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే పంచమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.